అందరికీ నమస్కారం. నా పేరు ధనుంజయుడు, కర్నూలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, మద్దికేర మండలం. నిన్నటి రోజు విద్రోహ దినం అని చెప్పి వైసీపీ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు పత్తికొండలో మాజీ శాసనసభ్యురాలు కంగాటి శ్రీదేవమ్మ గారు పత్తికొండలో ర్యాలీ ఏర్పాటు చేశారు. ఆ ర్యాలీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలకి అన్యాయం చేశారు, అక్రమాలు చేశారు అని అనేక రకాలుగా ఆరోపణ చేయడం జరిగింది. అయితే ఎక్కడ అన్యాయం జరిగింది? మీ పరిపాలనలో జరిగిందా? తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్యాయం జరిగిందా? ఒక్కసారి అన్ని ప్రజలందరికీ తెలుసు. మీరు అప్పుడు మీరు అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు దోచుకోవడం, దాచుకోవడం తప్ప ఏదైనా అభివృద్ధి జరిగిందా? ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి జరిగింది? మీ పార్టీ తరఫున అప్పుడు అక్రమంగా గెలిచినటువంటి ప్రజాప్రతినిధులకే తెలుసు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని ఫండ్స్ వచ్చినాయి, ఎంతమంది, ఎన్ని గ్రామాల్లో ఎంత అభివృద్ధి జరిగింది అనే విషయం మీ ప్రజాప్రతినిధులను అడిగితే చెప్తారు. ఒకవేళ మీరు మభ్యపెట్టాలనుకుంటే జనం ఏం తిక్కోలు ఎవరు లేరు, ఎక్కడ జనం తిక్కోలు లేరు. ఇకపోతే అక్రమాలు, దౌర్జన్యాలు ఎవరు చేశారు? అక్రమాలు, దౌర్జన్యాలు మద్దికెర రైల్వే స్టేషన్లో ఎవరు చేశారు? వచ్చి జీపులు ఎత్తుకొని పోతుంది, కొడితిరి, అన్ని చేసిరి, ఎక్కడ అక్రమాలు జరిగినాయి? ఇకపోతే అవినీతి, మీ పరిపాలనలో అవినీతి తీసుకోండి, విచ్చలవిడి, విశృంఖలత్వం, ఎక్కడ చూసినా అవినీతే. మా మద్దికెర గ్రామంలోనే అక్రమంగా వసూలు చేసి ప్లాట్లు అమ్ముకునేది అవినీతి కాదా? మీకు కనిపించలేదా మేడం? ఒకే సామాజిక వర్గాన్ని నమ్ముకొని మీరు మీ సామాజిక ఇంత కాదు, ఎవరిని అడిగినా చెప్తారు. మా గ్రామంలో పేద ప్రజలతో డబ్బులు వసూలు చేసి ప్లాట్లు అమ్ముకున్నటువంటి చరిత్ర మీది. ఎక్కడైనా ఉందే గతంలో? ఏమైనా అంటే కోర్టుకు పోతారంటే ఇప్పుడు కూడా కోర్టుకు వెళ్తామని చెప్తారు. అంటే అభివృద్ధిని అడ్డుకుంటున్నారా మీరు? తల్లిని చెల్లినే మీ దగ్గర లేకోకుండా మీ నాయకుడు తల్లిని చెల్లిని తరిమేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు వెనక ఆయన కుటుంబము, రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఆయనకి సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నారు. ఇకపోతే సంక్షేమ పథకాల గురించి మాట్లాడినారు. ఎందుకు సంక్షేమ పథకాలు ఎక్కడ లేవు? ఇప్పటికే కొన్ని ఇచ్చినారు. మీ నాయకుడు చేసిన అవినీతితో ఈ రాష్ట్రం అల్లాకల్లోలమైతే, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైతే దాన్ని సరిదిద్దడానికి కొద్దిగా సమయం తీసుకున్నారు. ఆల్రెడీ క్యాలెండర్ కూడా, సంక్షేమ పథకాల క్యాలెండర్ కూడా చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేయడం జరిగింది. ఇది వాస్తవమా కదా? ఈ రోజు ఆ క్యాలెండర్ రిలీజ్ చేస్తే ఎక్కడ కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పి కళ్ళబొల్లి మాటలతో ప్రజల్ని మభ్యపెట్టాలనుకుంటే అది ఎవరు వినే పరిస్థితులు లేరు. మీ నాయకుడు చేసినటువంటి అవినీతి, అక్రమాలు ఏ స్థాయిలో ఉన్నాయో ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదు. 164 సీట్లు ఇచ్చి మీకు ప్రతిపక్ష హోదా లేకోకుండా చేశారంటే మీరు ఇప్పటికైనా మారండి, మారండి. మీరు, మీ నాయకులు, మీ కార్యకర్తలు అందరూ మారండి. ఎక్కడ చూసినా అవినీతి చేసుకొని ముందుకు పోయిన పార్టీ మీది. కాబట్టి ఇప్పటికైనా మీరు మారి ప్రజలకు ఏదైనా అవసరం ఉంటే అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలి. కానీ ఎక్కడో గంజాయి బ్యాచ్కి మద్దతు తెలిపేకపోతున్నా మీ నాయకుడు, మీ మనస్తత్వం ఎలా ఉందో ఒకసారి గ్రహించగలరని చెప్పి మరొక్కసారి స్థానిక మాజీ శాసనసభ్యురాలకి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఎందుకంటే, నిన్న వెన్నుపోటు అని చెప్పనే ఒక ప్రోగ్రాము మళ్ళీ ఈరోజు గతంలో ఉన్నటువంటి ప్రతిపక్షం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు కంగాటి శ్రీదేవమ్మ నిన్న పత్తికొండ కాన్స్టిట్యున్సీలోన ర్యాలీ పెట్టి గాంధీ విగ్రహం దగ్గర మాట్లాడడం జరిగింది. మరి అయితే ఆ ఉద్దేశానికి సంబంధించి మేము కూడా ఈరోజు కొన్ని మాటలు మాట్లాడి కొన్ని సమాధానాలు ప్రజలకు చెప్పాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎక్కడ చూసినా రాక్షస పాలన చేసి మళ్ళీ ఈరోజు ధర్మ పాలన చేస్తుంటే ఈరోజు అన్యాయం చేసినారు, అక్రమాలు చేసినారు అని చెప్పి అంటున్నారు. మళ్ళీ ఎస్సీల పైన దాడులు చేసినవి కానీ, ఎస్సీలను చంపించినవి కానీ అది ఒక వైసీపీ పార్టీకే చెందింది కానీ ఎక్కడ కూడా టిడిపి పార్టీ ఎవరైనా చంపించిందని చెప్పి మళ్ళీ చర్చకు వస్తామంటే మళ్ళీ ఎక్కడైనా చర్చకు వచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అనేక సార్లు ఎస్సీలకి న్యాయం చేసినా మేము అని చెప్పి అంటున్నారు. 28 పథకాలు ఓన్లీ ఎస్సీలకు ఉంటే ఎస్సీలు 28 పథకాలు తీసేసి ఎస్సీల డబ్బులు మొత్తం తీసుకొని అమ్మఒడి అని చెప్పి పంచడానికి మళ్ళీ ఎంత మాత్రము జగన్మోహన్ రెడ్డికి ఇది చిత్తశుద్ధితో చేశానని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. అయితే అనేక సమస్యలు మళ్ళీ ఎస్సీల పైన డాక్టర్ సుధాకర్ని నడి రోడ్లోన బట్టలు ఊడదీసి మళ్ళీ పొరలాడిచ్చి కట్టేసి తీసుకుపోయి చంపిన చరిత్ర మీది. అలాగే కర్నూలులోన ఒక గ్రూప్ 1 ఆఫీసర్ని మళ్ళీ తీసుకుపోయి అనంతపురం జిల్లాలోన గుట్లలో చంపిన చరిత్ర కూడా అది మీదే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఒక్కరిని ఇద్దరిని కాదు, దాదాపు మీ 5 సంవత్సరాల పాలనలో ఒక ఎస్సీల్ని 100 మందిని చంపిన చరిత్ర వైసీపీ పార్టీకే ఉంది. ఈరోజు ఇంత అన్యాయం చేస్తూ మళ్ళీ ఈరోజు రోడ్డుకు వచ్చి మేము న్యాయం చేసినాము, ఈరోజు టిడిపి పార్టీ ఏం చేయలేదు చెప్పి మాట్లాడుతుంటే మీకు కాస్త సిగ్గు శరము ఉండి మాట్లాడాలని చెప్పి అంటున్నాను. మొన్న ఒక ఇరిగేషన్ డైరెక్టరు, ఆయన అసలు ఎస్సీనే కాదు, బోయి కులానికి చెందిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఒక జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా ఇచ్చినారు. ఎట్లా ఇస్తారని చెప్పి నేను ఈ సభ ఉద్దేశించి మాట్లాడుతున్నాను. కానీ అవన్నీ కూడా మళ్ళీ తెలుసుకోవాల్సిన అవసరము మళ్ళీ వైసీపీ పార్టీకి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు వీళ్ళు ఎస్సీలా కాదా, వీళ్ళకి ఇవ్వడం న్యాయమా కాదా అని చెప్పి తెలియజేసుకోవాలా.
అదే ఎస్సీలు ఎంతోమంది వైసీపీ పార్టీలో పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ ఎస్సీలకి కూడా ఓ డబ్బు ఉందని చెప్పని చెప్పి ఒక బోయి కులానికి సంబంధించిన వ్యక్తికి మళ్ళీ ఏ విధంగా ఇస్తానని చెప్పని నేను ఇది ప్రశ్నిస్తున్నాను. మొన్న కూడా ఎంఆర్ఓ ఆఫీస్లోన ఒక ప్రెస్ నోట్ ఇచ్చాను ఎంఆర్ఓ గారికి, ఇక్కడ ఎస్సీల పైన అనేక దాడులు జరుగుతున్నాయి, మళ్ళీ వీటిని ఖండించాలని చెప్పని. మళ్ళీ ఇన్నాళ్ళు వైసీపీ గవర్నమెంట్లో మళ్ళీ ఇరిగేషన్ డైరెక్టర్గా ఉన్నప్పుడు, తర్వాత కొన్ని కొన్ని మీ ఎమ్మెల్యే గారు కానీ మీరు కానీ అదే ఎస్సీల పైన దాడులు చేసినప్పుడు మళ్ళీ మీరేం చేస్తున్నారని చెప్పని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను ఈరోజు ఈ సభను ఉద్దేశించి. మళ్ళీ పథకాలకు వస్తారా, ఈరోజు ఫస్ట్ విడతలో గ్యాస్ ఫ్రీ ఇచ్చినాడు. గ్యాస్ ఫ్రీ ఇచ్చిన తర్వాత డబ్బులు వేసినాడు. తర్వాత ఇప్పుడు బురదల రోడ్డుకు సంబంధించి బురదల రోడ్డు ఎప్పుడో టీడీపీ గవర్నమెంట్లోనే వచ్చిందని లాస్ట్లో శాంక్షన్ అయిందని కూడా మళ్ళీ మీ గవర్నమెంట్లోనే ఎలాంటి రోడ్డు వేయకుండా ఈరోజు కోట్ల రూపాయలు పెట్టి మద్దికేర నుంచి బురదల దాకా మళ్ళీ రోడ్డు వేస్తున్నారంటే అది ఎవరు వేస్తున్నారని చెప్పని చెప్పినది కూడా తెలుసుకోవాలని చెప్పని ఈ యొక్క తాలూకా ప్రజలకి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు అనేక సమస్యల పైన ఎక్కడ చూసినా కూడా సీసీ రోడ్డు చేయాలంటే కూడా అది టిడిపి పార్టీ అని చెప్పినది ఆ రోజుల నుంచి ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి కానీ ఇప్పటి వరకు కూడా సీసీ రోడ్డు అంటే అది టిడిపి పార్టీ తప్ప ఏ పార్టీతో కాదని చెప్పని చెప్పని కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఏమిటికి పనికిరాని సచివాలయాలు కట్టి కోట్ల రూపాయలు మీ యొక్క కార్యకర్తలకి మీ నాయకులకి దోసిపెట్టింది తప్ప ఎవరు కూడా ఎక్కడ కూడా ఎలాంటి ప్రయోజనం లేదు. ఈరోజు ఆ సచివాలయంలో పోతే మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ పోవాలంటారు, ఎంఆర్ఓ ఆఫీస్ పోవాలంటే మళ్ళీ సచివాలయం పోతారు. అలాంటిది కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ పనులు లేకుండా మళ్ళీ ఏదైతే సచివాలయంలోన ఎంతవరకు ఉండాలో అంతవరకే పనిచేయాలా, తర్వాత మిగతా ఏ యాప్స్ చేయాలని చెప్పి ఆ యాప్స్కి అప్పు చెప్పినాడు. మళ్ళీ చేసిన దాన్ని మీరు తప్పులు చేసి ఇక్కడ ఈరోజు టిడిపి పార్టీ న్యాయంగా ధర్మంగా ప్రతి ఒక్కరిని ఎమ్మెల్యేలని క్రమశిక్షణగా నడిపించి మీరు ప్రతి బుధవారము కార్యకర్తల్లోన కార్యకర్తల సమస్యలు తెలుసుకొని ప్రతి పని పైన చేయాలని చెప్పని చెప్పి ఎమ్మెల్యేలకి మళ్ళీ అదొకటి ఆదేశించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ అలాంటి వాళ్ళని ఈరోజు బురదలడం అనేది మళ్ళీ ఎక్కడ కూడా వైసీపీ పార్టీకి న్యాయం కాదు. వైసీపీ పార్టీ ఫస్ట్ ప్రజల్ని కార్యకర్తల్ని కాపాడుకొని మచ్చంగా కొన్ని విషయాలకి అనవసరమైన విషయాలకు మనము డెవలప్మెంట్ చేసే కార్యక్రమాలకు అడ్డుకోద్దని చెప్పని చెప్పి మళ్ళీ తెలియజేస్తే అది మంచి పద్ధతి అని చెప్పని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు మాజీ శాసనసభ్యురాలు కంగారు శ్రీరామ గారికి నేను చెప్పదలుచుకునేది ఏమంటే, దయచేసి గ్రామాల్లోన మొన్న మీరు ఒక మాట అన్నారు, మీ బావగారు అన్నారు ఏమని, ఏ నాయకులు కూడా హత్య రాజకీయాలు కానీ లేకుంటే పనికిరాని రాజకీయాలు కానీ చేయొద్దంటే మళ్ళీ అందరూ నిజాయితీగా ఉండి అని చెప్పని చెప్పినప్పుడు కార్యకర్తలు తెచ్చుకోవడం అనేది మీకు మంచి పద్ధతి కాదని చెప్పని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ విషయంలోన ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ రెచ్చగొట్టడం మంచి పద్ధతి కాదు చెప్పని ఆ రోజుల్లోనే అనేక మంది గూండాల్ని, రౌడీ షీటర్ని అణిచివేసిన చరిత్ర కూడా అది చంద్రబాబు నాయుడు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇవన్నీ తెలుసుకొని మరి జరిగిపోయే అభివృద్ధి కార్యక్రమాలకి సపోర్ట్ చేస్తూ మీరు మంచి పాలనకి సపోర్ట్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను.